Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ప్రస్తుతం దేశవ్యాప్తంగా సంచలనాత్మకం అవుతున్నటువంటి కొన్ని వార్తల్లో ఇది కూడా ఉంది. ఉపరాష్ట్రపతి jagdeep dhankar రాజీనామా చేశారు. తన ఆరోగ్య కారణాలు చూపి, నా ఆరోగ్యాన్ని నేను కాపాడుకోవాలి కాబట్టి రాజ్యాంగంలో ఉన్నటువంటి వెసులుబాటును ఉపయోగించుకొని నేను రాజీనామా చేస్తున్నాను, ఇమ్మీడియట్గా మీరు దీన్ని ఆమోదించాలంటూ రాష్ట్రపతికి లేఖ రాశారు. అదేంటి, సరే రాజీనామా చేయడం అనేది ఆయన ఇష్టం, చేస్తే తప్పే ఉంది అని. అది కూడా పొద్దున్న సభ నిర్వహించిన కొద్దిసేపటికే, సభ వాయిదా వేసిన తర్వాత కొద్దిసేపటికే ఇమ్మీడియట్గా రాజీనామా ప్రకటించడం అంటే లోగుట్టు ఏంటి? లోగుట్టు అంటూ ఇందులో చెప్పడానికి ఏం లేదు. ఆయన ఆరోగ్య కారణాలని చెప్తున్నారు కాబట్టి దాన్నే మనం నమ్మాలి. కానీ ఇమ్మీడియట్గా అంటే మొన్న కూడా ఒక 10 రోజులు 20 రోజుల క్రితం ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే ముందే హింట్ ఇచ్చారు, నేను రాజీనామా చేయబోతున్నాను, కాకపోతే అది 2027లో అని, అంటే ఇంకొక 2 ఏళ్ల తర్వాత. అప్పటికి దైవ నిర్ణయం ఎలా ఉంటుందో, దైవం ఎలా నన్ను శాసిస్తే నేను అదే పని చేస్తానని చెప్పి ఆ రోజు చెప్పారు. బట్ ఆల్ the sudden ఆయన రాజీనామా చేసేశారు. సభ నిర్వహించిన వెంటనే రాజీనామాను రాష్ట్రపతికి పంపించడం జరిగింది. సో ఆయన రాజీనామాను యాక్సెప్ట్ చేస్తారు. దీంట్లో రెండు కారణాలు చెప్తున్నారు. ఒకటేంటంటే వస్తున్నటువంటి ఎన్నికల నేపథ్యంలో, అనేక రాష్ట్రాల్లో జరగబోయేటువంటి ఎన్నికల నేపథ్యంలో మళ్ళీ ఈయన్ని యాక్టివ్ చేయాలి అనేటువంటి ఒక పాయింట్ బయటికి తీసుకొస్తున్నారు. రెండవది వచ్చేసి అవిశ్వాస తీర్మానం, జగదీప్ ధన్ఖడ్ ఏకపక్షంగా వ్యవహరిస్తారు అనేటువంటి ఒక పేరు ఆయనకి ఉంది కాబట్టి ఆయన్ని ఎలాగైనా సరే దించాలి పదవి నుంచి అని చెప్పి ఆయన మీద అవిశ్వాస తీర్మానం పెట్టడానికే మళ్ళీ ప్రయత్నాలు జరుగుతున్నాయి. మొదటిసారి అవిశ్వాసం పెట్టినప్పుడు మొత్తానికి గట్టెక్కారు, కానీ ఈసారి అవిశ్వాసం పెడితే మాత్రం ఇబ్బందికర పరిస్థితులే ఉంటాయి అనేటువంటి దాంతో ఇమ్మీడియట్గా రాజీనామా అస్త్రాన్ని ఉపయోగించినట్టుగా కూడా తెలుస్తుంది. ఇక మూడోది, ఈ ఎన్నికల నేపథ్యంలో ఎవరో ఒకళ్ళకి ఇంకో పదవి ఇవ్వాలి కాబట్టి ఉపరాష్ట్రపతిగా సౌత్కి చెందినటువంటి వ్యక్తినా లేదంటే నార్త్ ఏదో ఒకలాగా వేరే ఇంకొక కీలక వ్యక్తిని నియమించాలి అన్న ఒక పాయింట్ తోటి నిర్ణయం తీసుకుంటున్నారు అనేది కూడా తెలుస్తున్నటువంటి అంశం. మరి జగదీప్ ధన్ఖడ్ రాజీనామాలో ఉన్నటువంటి లొసుగులు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఏంటంటే ఒకటి అవిశ్వాస తీర్మానం, రెండోది ఆయన చెప్పినట్టుగా ఆరోగ్య పరిస్థితి, నా ఆరోగ్యం ఏం బాగుండట్లేదు, అంత మధ్య నేను ఇంకా కోలుకోవాలి, నా ఆరోగ్యం గురించి చూసుకోవాలి, అందుకే రాజీనామా చేస్తున్నా అని చెప్పి లేఖలో ఆయన పేర్కొన్నారు. కానీ అది కూడా ఎవరు నమ్మనటువంటి పరిస్థితి. ఇక తెలుగు వాళ్ళకు వస్తుందా, తమిళులకి ఇస్తారా, కర్ణాటకలో ఇస్తారా, కేరళలో ఇస్తారా, ఎవరికి ఇస్తారో అనేది తెలియదు. మొత్తానికి సౌత్కి ఈసారి వచ్చేటువంటి అవకాశం ఉందంటున్నారు. గతంలో సాంప్రదాయం ఉండేది, నార్త్కి సంబంధించి ప్రధానమంత్రి ఉంటే సౌత్కి సంబంధించి రాష్ట్రపతి ఉండేవాళ్ళు, అలాగే సౌత్ నుంచి ప్రధాని ఉంటే నార్త్కి సంబంధించి రాష్ట్రపతి. బట్ ఆ సాంప్రదాయాన్ని బీజేపీ అక్కడ పాటించట్లేదు.
వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళనే పదవుల్లో నియమించుకుంటోంది అని మిగతా వాళ్ళు కూడా ఆరోపణలు చేస్తున్నారు. ఇక్కడ కూడా ఈ రకమైనటువంటిది ఏమైనా ఉందా? ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరినైనా ఎన్నుకునేటువంటి అవకాశం ఉందా? లేదు, బీహార్ నుంచి నితీష్ కుమార్ పేరు కూడా దీంట్లో బలంగా వినిపిస్తుంది. నితీష్ కుమార్ని తీసుకెళ్ళి కుర్చీలో కూర్చోబెడతారా ఉపరాష్ట్రపతి కింద? అలాగే బీహార్ మొత్తంలో నితీష్ కుమార్ ఎలాగో పదవీ కాలం, ఆయన మళ్ళీ ముఖ్యమంత్రిగా వెళ్ళేటువంటి అవకాశం ఇదంతా చెప్పలేం, కానీ బీజేపీతో పొత్తులోనే ఉన్నారు కాబట్టి మరి ఏం చేస్తారు తర్వాత? అలాగే బీజేపీ బీహార్లో పాగా వేయాలి ఇంకా గట్టిగా అన్న దాంతో మొత్తానికి ఈ రకమైనటువంటి ఒక స్టెప్కి అడుగులు పడుతున్నాయి. అలాగే కూటమిలో కీలకంగా ఉన్నారు కాబట్టి బీహార్ నుంచి నితీష్ కుమార్ ఏం చెప్తే అది చేయాలి అనేటువంటి ఒక సాంప్రదాయం నడుస్తుంది కాబట్టి నితీష్ కుమార్కి ఇచ్చేటువంటి అవకాశం ఉందని కొంతమంది అంటున్నారు. ఎంతవరకు వాస్తవం అనేది మనకు తెలియదు. సో ఇలాగా అనేక రకమైనటువంటి ఊహాజనిత కథనాలన్నీ వెలువడుతున్నాయి. బట్ మోడీ, అమిత్ షా మనసులో దీనికి సంబంధించి ఏముంది అనేది మాత్రం తెలియనటువంటి అంశం. సో ఎవరిని వరిస్తుంది అనుకుంటున్నారు? ఉన్న 2 ఏళ్ల పదవీ కాలానికి సంబంధించి ఉపరాష్ట్ర పదవి ఎవరికి ఇస్తారంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.